ఓం శ్రీ మాత్రే నమః. ఈ యంత్రాలన్నీ 41 రోజు పూజా జపం చేసి కార్యక్రమములు పూజలో ఉంచి భక్తులందరికీ రేపు శ్రావణ మాసంలో అమ్మవారు ఎవరెవరికి ఏ యంత్రములు అవసరమవుతాయో అవి అన్నీ అమ్మవారు వచ్చిన భక్తులందరికీ ఇస్తుంది.
రాజేశ్వర అన్నపూర్ణ. ఓం నమ శివాయ. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నమస్తుభ్యం నమస్యామి. సర్వలోకైకదీపం శ్రీమందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరం నమ శివాయ. ఈ స్వామివారు సర్వదోషాలను నివృత్తి చేస్తూ భక్తులందరి కోరికలు తీరుస్తూ భక్తులందరికీ సర్వదోష నివారణ చేస్తున్నారు. ఈ నాగేంద్ర స్వామి, ఈ శివుడు, ఈ శివయ్య సర్వపాపాలని హరించే ఈ శివయ్య భక్తులందరి కోరికలు తీరుస్తూ వాళ్ళ పాపాలని పరిహారం చేసుకున్న వాళ్ళకి పరిహారార్థంగా ఉంటూ ఈ నాగరాజు అనుకూలంగా చేస్తున్నారు ఈ స్వామివారు. ఓం నమ శివాయ. హర హర శంభో. ఇది కుబేర తాళం. ఈ కుబేర తాళం దీనిని జపం అనేది చేసి ఈ కుబేర తాళం అనేది భక్తులకి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది కుబేర తాళం. దీని వెనక యంత్రం కూడా ఉంటుంది. ఈ యంత్రాన్ని, కుబేర తాళాన్ని పూజ స్థానంలో పెట్టుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇది కుబేరుడు దీనిలో ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ యంత్రం అనేది ఉంటుంది. దీన్ని 41 రోజులు పూజ చేసి ఈ జపమంత్రంతో లక్ష్మీదేవి కుబేర కటాక్షం కావాలనుకున్న వారికి ఈ కుబేర తాళం ఇవ్వటం జరుగుతుంది.
ఇది లక్ష్మీదేవి యంత్రం. మెడలో డాలర్గా వేసుకోవటానికి ఇటు ప్రక్క శ్రీచక్రం ఉంటుంది. ఈ శ్రీచక్రాన్ని శరీరానికి తగులుతుంది. శ్రీచక్రం అమ్మవారు ఎదురగుండా కనిపిస్తారు. ఈ శ్రీచక్ర యంత్రం, ఈ శ్రీచక్ర యంత్రం శరీరానికి తగులుతుంది. ఇది పైకి అమ్మవారు కనిపిస్తారు. ఇది మెడలో వేసుకుని డాలర్గా ఉపయోగించుకుంటారు. ఇది కూడా 41 రోజు జపం చేసి భక్తులకి లక్ష్మీ కటాక్షం కావాలన్న వారికి ఇది ఇవ్వటం జరుగుతుంది. లక్ష్మీదేవి, ఇటు శ్రీచక్రం ఉంటుంది. శ్రీచక్రంతో లక్ష్మీదేవి ఉంటుంది. ఏనుగులతో ఉన్న గజాలతో ఉన్న లక్ష్మీదేవి ఇంట్లో పూజా స్థానంలో పెట్టుకుంటారు దీన్ని. ఇది కూడా 41 రోజు జపం చేసి వాళ్ళ వాళ్ళ పేరున ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇవన్నిటికీ 41 రోజు పూజా కార్యక్రమాలు, జపాలు, హోమాలు అన్నీ చేయటం అనేది జరుగుతుంది. అమ్మవారికి చేస్తున్నప్పుడు ఆ పూజా ఫలితాన్ని స్వామివారికి కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. సిద్ధి వినాయకుడు బుద్ధిగా కూర్చొని ఉన్నాడు. సిద్ధి వినాయకుడు అందరికీ వరాలు ఇవ్వటానికి. గంధం సమర్పయామి, పత్రం సమర్పయామి, పుష్పం సమర్పయామి, అచమానీయం సమర్పయామి. అమ్మవారు దుర్గాదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి ముగ్గురమ్మలు ముందుకు కూర్చొని ఉన్నారు.
ఈ యంత్రములన్నీ శ్రావణ మాసం లక్ష్మీదేవి కటాక్షంతో అమ్మవారు భక్తులకు అందజేస్తారు. భక్తులందరికీ అష్టైశ్వర్యము కలగాలని దీవిస్తారు.